నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని కోడూరి సుబ్బమ్మ జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీరలింగేశ్వరరావు, శ్రీనివాసులు, పినాకిని Lions Club president Sunil Babu, secretary TV Surendra, Ramakrishna Subrahmanyam తదితరులు పాల్గొనడం జరిగింది.
సందర్భంగా 150 మందికి అన్నదానం చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారండి?
ఈ కార్యక్రమం డి సునీల్ బాబు, Lions Club president, secretary.
నా పేరు MVR Lion D Sunil Babu, Lions Club of Nellore ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా నీరు కార్యక్రమం నిరంతరాయం జరుగుతూనే ఉంది. ఈరోజు మా అత్తగారైన సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు, వాళ్ళ భర్త లింగేశ్వరరావు, వాళ్ళ కుమారుడు శ్రీనివాసులు, మా చదువుడు కొడుకు సాయి కుమార్ గారు పాల్గొన్నారు. 150 మందికి ఇక్కడ ఆత్మకూరు బస్టాండ్ నందు వాళ్ళకి వితరణ కార్యక్రమం చేశాము. దీనికి సహకరించిన మా లయన్స్ క్లబ్ సభ్యులు, ఇతర సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.